రమేష్ గారు.
ఎస్, ఇది.
సో ఈరోజు మీకు డబుల్ బ్లెస్సింగ్స్, అందరి తరపు నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి. అండ్ మెయిన్ గా సుప్రీం పరమాత్మ నుంచి కూడా మీకు బ్లెస్సింగ్స్. కేటీఆర్ ట్రస్ట్ లో మీకు మీరు బ్లడ్ ఇవ్వక్కర్లేకుండానే, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి మీరు ఇవ్వక్కర్లేకుండా మీకు ఇవ్వటం జరుగుద్ది. సంజయ్ బై చుగాని వారు. దుర్గారావు గారు, జిఎస్ దుర్గారావు గారు. కృపా, ఇప్పటి వరకు సర్టిఫికెట్స్ ఇచ్చినటువంటి వారు.
They are not able to face the situations and they discuss like we are getting suicidal thoughts and మేము మేనేజ్ చేయలేకపోతున్నాం, we are unable to face the challenges, we are uncertain టైంలో ఉన్నాము, సో స్టెబిలిటీ లేదు. సో దాని ద్వారా ఆల్సో their minds కూడా స్టేబుల్ అవుతాయి, because meditation process ద్వారా ప్యూరిఫై అయినటువంటి blood.
A very good morning to one and all. All the dignitaries who are on the dais మరియు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇందాకే బ్రహ్మకుమారి సిస్టర్స్ చెప్పారు ఈ బ్లడ్ డొనేషన్ వల్ల కలిగే లాభాలు. It is a simple act but saves life. అంటే ఒక లైఫ్ని కాపాడడానికి మన దగ్గర ఏముంది? డబ్బు, హోదా ఇవన్నీ అవసరం లేదు. క్యాస్ట్, క్రీడ్, రేస్, సెక్స్ ఇలాంటివి ఏవి అవసరం లేదు. జస్ట్ మనం ఒక బ్లడ్ అనేది డొనేట్ చేస్తే మనము ఒక లైఫ్ని సేవ్ చేయొచ్చని అందరికీ తెలుసు. ప్లస్ ఈ బ్లడ్ యొక్క కాస్ట్ అనేది జీరో అన్నమాట. ఏదైనా వేరే పార్ట్ డొనేట్ చేస్తే అది రిప్లెనిష్ అవ్వదు, కానీ బ్లడ్ అలా కాదు. Every 2 to 3 months, maximum 3 మంత్స్కి మన బాడీలో మనం ఇచ్చిన బ్లడ్ అనేది మళ్ళీ రీప్రొడ్యూస్ అయిపోతుంది. విత్ ఇన్ 24 అవర్స్లోనే ఆ వాల్యూమ్ అనేది రీప్రొడ్యూస్ అవుతుంది ప్లాస్మాతో. అదే ఒక 3 మంత్స్ తీసుకుంటే ఆ రెడ్ బ్లడ్ సెల్స్ మళ్ళీ రీప్రొడ్యూస్ అయ్యి రీప్లెనిష్ అయ్యి మన బాడీ మళ్ళీ యథావిధిగా తయారవుతుంది. కాబట్టి ఈ యాక్ట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఈ యాటిట్యూడ్, ఈ పాజిటివిటీ ఇలాగే కంటిన్యూ చేయాలి. ఒకేసారి వేల మంది, 10,000 మంది, లక్ష మంది డొనేట్ చేసినా అది నిరుపయోగం. ఇలా ఫ్రీక్వెంట్లీ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇందాకే ఎన్టీఆర్ ట్రస్ట్ శ్రీనివాస్ గారితో మాట్లాడాను. మనం ఏదైనా బర్త్డే అప్పుడు, ఎన్టీఆర్ గారి బర్త్డే అప్పుడు లేదా ఏదైనా సిబిఎన్ గారి బర్త్డే అప్పుడు ఇలా మనం బ్లడ్ డొనేట్ చేస్తే అది 35 డేస్ లోపల యూజ్ చేయాలి, లేదంటే ఆ బ్లడ్ వేస్ట్ అయిపోతుంది. చాలామంది ఒకే రోజు 10,000 డొనేషన్స్, 1,00,000 డొనేషన్స్ అంటారు, కానీ ఆ 1 మంత్ లోపల అవి కంప్లీట్లీ యూజ్ చేయకపోతే వేస్ట్ అవుతుంటాయి. ఇలా వేస్ట్ కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి మనము ఫ్రీక్వెంట్లీ డొనేట్ చేస్తూ ఉంటే దానివల్ల ఎక్కువ యూజ్ ఉంటుంది. ఒకేసారి మాస్ డొనేషన్ కంటే frequently every 3 months, every 2 months, అంటే మీరు కాదు మీ రిలేటివ్స్ ఎవరైనా ఇలా డొనేట్ చేస్తూ ఉంటే అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇప్పటికీ బ్లడ్ బయట 2500 రూపీస్ కొనాల్సి వస్తుంది. అది నిజం చెప్పాలంటే అది ఫ్రీగా మనం ఇవ్వచ్చు. అలాంటిది దానికి కూడా ఇప్పటికీ కాస్ట్ ఉందంటే ఇంకా డొనేషన్స్ పెరగాలని నేను భావిస్తున్నాను. It's a form of charity, humanity. మనం ఏ విధంగా అయితే మనం యూనిటీ, ఇంటిగ్రిటీ ఆఫ్ నేషన్ అంటుంటామో అందులో భాగంగా మనం మనుషులు అని గుర్తుపెట్టుకోవడానికి ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా అవసరం. ఎవరో తెలియని పర్సన్స్కి మనం ఇస్తుంటాం కాబట్టి ఇందులో మనకు ఆ హ్యుమానిటీ అనేది కనబడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ డొనేట్ చేయాలి, ప్రతి ఒక్కరూ మానవత్వంతో ఉండాలి. ఏదైతే ఈ బ్రహ్మకుమారిస్ ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నారో, అలాగే ఒక పాజిటివిటీ మీద, ఆప్టిమిస్టిక్ ఫ్యూచర్ మీద, లేదా ఏదైనా కామ్నెస్ మీద, ప్లస్ ఏదైతే వీళ్ళు ఆ టోటల్ డే ఎలా మనం ఎనర్జైజ్గా ఉండాలి, ఎలా ఎనర్జీతో మనం ముందుకెళ్ళాలి అనే మంచి మంచి మాటలు చెప్తుంటారు. అవి ఎవరికీ హానికరం కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫాలో అయితే ప్రతి లైఫ్లోనూ పాజిటివిటీ వస్తుంది, ఆ చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అది మనకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. Thank you, thank you అని అంటారు.
సో మా యొక్క గుడ్ విష్, మీరు కూడా ఈ విధంగా పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్ లైక్ దేవి దేవతలుగా తయారు కావాలి అని చెప్పి మా యొక్క శుభ ఆశీస్సులు and good wishes. Thank you.
ఫ్రీ బ్లడ్ డొనేషన్ కారణంగా వారికి గుడ్ విషెస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినటువంటి ప్రజాపిత బ్రహ్మకుమారీస్కి ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. నేను 1991 ఆ రోజుల్లో చాలా యాక్టివ్గా హైదరాబాద్లో పనిచేసేవారు. తర్వాత అది మరి ఆయన హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్లో బ్రహ్మకుమారి వారికి హైదరాబాద్లో మంచి స్థలం అది ఇచ్చారు. అప్పుడు బ్రహ్మకుమారీస్ కూడా వారు చాలా మంచి బిల్డింగ్ అక్కడ కట్టుకోవడం జరిగింది. ఆ మేడం గారు అంటే మా ప్రొఫెసర్ గారు వైఫ్, ఆవిడ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవారు. ఈ విషయాలన్నీ మా ప్రొఫెసర్ గారు మాకు చెప్తూ ఉండేవారు. 1991, 92, 93 ఆ ప్రాంతాల్లోనే కొద్దిగా బ్రహ్మకుమారీస్ యొక్క సేవా గుణం, సేవా తత్పరత ఇవన్నీ కూడా మాకు అప్పుడు అవగాహన ఉంది. తర్వాత నాకు 96, 97 ప్రాంతంలో అవకాశం వచ్చినప్పుడు నేను మౌంట్ ఆబూలో మన బ్రహ్మకుమారి సంస్థ యొక్క మెయిన్ యాక్టివిటీ, మెయిన్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ కూడా నేను ఆ రోజుల్లో వెళ్ళటం జరిగింది. తర్వాత నేను రైట్ కాలేజీలో Rajamahendri Institute of Engineering and Technology ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు మరి మన బ్రహ్మకుమారి సిస్టర్స్ లైబ్రరీలో వచ్చినప్పుడు ఆ కాలేజీలో మేము మెడిటేషన్ ఏదైతే రాజయోగా మెడిటేషన్ అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. మళ్ళీ చాలా కాలం తర్వాత మరి మీతో పాటు బ్రహ్మకుమారి మా సిస్టర్స్ అందరితో పాటు మరి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మరి నన్ను పిలవడం, నేను పార్టిసిపేట్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మా పిల్లలు కూడా ఇక్కడ బ్లడ్ డొనేట్ చేస్తూ వస్తున్నారు. మరి ఇటువంటి మంచి కార్యక్రమం ఏదైతే సమాజానికి ఎంతో ఉపయోగం, అటువంటి మంచి కార్యక్రమం చేపట్టడం, అలాగే ఇదే కాకుండా మరి కాలేజెస్లో, స్కూల్స్లో కూడా ఈ మెడిటేషన్ గురించి, అలాగే పిల్లలకి పాజిటివిటీ గురించి ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళ జీవితంలో పైకి ఎదగాలంటే వాళ్ళు ఎలా ఉండాలి, ఏం చేయాలనే దాని మీద మన బ్రహ్మకుమారీస్ వారు ఎప్పటికప్పుడు వాళ్ళు చేసే సూచనలు కానీ క్యాంప్స్ కానీ ఇవన్నీ కూడా మాకు ఎంతో స్ఫూర్తిదాయకం. అలాగే ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఎంతో విజయవంతం అవ్వాలి. ఏదైతే మంచి ఆశయంతో తలపెట్టారో అది నెరవేరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా బ్రహ్మకుమారి సిస్టర్స్ బ్రదర్స్ అందరికీ మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బ్రహ్మకుమారిస్తో ఉన్నటువంటి అనుబంధాన్ని చాలా చక్కగా స్పష్టం చేశారు. సో ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు ఈ అనుబంధం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఈరోజు పిల్లల్లో జాగృతి తేవాలి అంటే.